మంగళవారం జగ్గంపేట ఏడీఏ డివిజన్ పరిధిలో ప్రకృతి వ్యవసాయ సిబ్బందికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంకు రసాయన వ్యవసాయం చేస్తున్న రైతులను ఏ విధంగా ప్రకృతి వ్యవసాయంలోకి తీసుకురావాలి అనే దానిపై జిల్లా ప్రాజెక్ట్ అధికారిని ఏలియాజార్ ఆధ్వర్యంలో శిక్షణ ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా జిల్లా కోఆర్డినేటర్ వైఎం గణేష్, ఎన్పీఏలు హేమలత దేవి, ఎన్పీఏ దేవి, అప్పలనాయుడు, పడాల రాజేష్ మరియు ప్రత్తిపాడు గండేపల్లి ఎల్లేశ్వరం తదితరులు ఉన్నారు.
అన్న ఒక ఇది లేకపోనీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళందరినీ ఏం పట్టుకుంటాము, నా పద్ధతిలో నేను చేసుకుంటాలే అనే ఒక దీంట్లోకి రైతులు వెళ్లకుండా కంటిన్యూస్గా సపోర్ట్ మేము ఉన్నాము, మీకు ఏ అవసరం వచ్చినా మేము ఉన్నాము అనే ఒక పరిస్థితి మన యొక్క వివరాలు రైతులకు తెలియాలి. యూనిట్ ఇన్ఛార్జ్ నెంబరు లేకపోతే మీ నెంబరు, ప్రకృతి వ్యవసాయ విధానాలు అమలు చేసేటప్పుడు ఏ చిన్న సందేహం వచ్చినా నేను వీళ్ళని కాంటాక్ట్ చేయాలి. వీళ్ళు రైతు భరోసా కేంద్రంలో కూర్చుంటారో, ప్రతి వారంలో మూడు రోజులు ఇక్కడ ఉంటారనో, అట్లా ఒక క్లారిటీ ఉండాలి రైతుకి. రైతుకు సమస్య వచ్చినప్పుడు ఎవరు అడ్రస్ చేస్తారన్నప్పుడు ఆ క్లారిటీ అనేది రైతుకు ఉంటే మన వైపు చూస్తుంటారు. మనం ఎప్పుడో అమావాస్యకు పుణ్యానికి ఉండి మన పేరు కూడా పూర్తిగా తెలియని స్థాయిలో ఉన్నారనుకోండి రైతులు, మన విధానాలు ముందుకెళ్ళవు, అందులో డౌట్ లేదు. రైతులు ఆర్బీకేకి వచ్చినప్పుడు లేకపోతే మనము ఇంకొకటి ఏంటంటే, మరి మీకు ఈ విషయం ఇక్కడ ఈ ప్లాట్ఫామ్లో మీకు చెప్పాలో లేదో కానీ ఎనర్జీస్ అన్నీ పెడుతూ నైంటీ పర్సెంట్ పెట్టండి. ఎట్ the same time ఆ ఊర్లో ఉన్న ఒక ముగ్గురు నలుగురు రైతులు వాళ్ళు చెప్తే మిగిలిన వాళ్ళు వింటారనే రైతులను కూడా ఒక పది శాతం మీరు టైం పెట్టి వాళ్ళను మార్చండి. వాళ్ళు ఆటోమేటిక్గా మిగిలిన వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి. ఆ ఊరు సర్పంచ్ ఇన్ఫ్లుయెన్స్ ఫార్మర్స్ అంటారు కదా, మన వాళ్ళందరూ మన వ్యతిరేక వర్గంలాగా ఉండకండి మీరు.